ओम श्री महागणाधिपत नम महा श्री महासरस्वत नम ओं गुरु नम ओं गुरब्रह्म श्री गुरदेव नमः श्री गुरु नम श्री महाकाली महालक्ष्मी महासरस्वती महासरस्वतीस्वू दुर्गांबिकाई नमो नम ओं हयग्रीवाय नम శ్రీ ేధాదక్షిణామూర్త నమ శ్రీ గురుదత్తాత్రేయాయ నమ గురవే సర్వలోకాం విషజే భవరోగీనా నిధయే సర్వీత్యానా శ్రీ దక్షిణామూర్త నమో నమ శ్రీ దక్షిణామూర్తివారికి అట్లాగే గురుసమానులైనటువంటి పీఠాధిపతులకి అందరికీ కూడా పాదాభి పాదాభివందనం చేస్తూ పాదాలికి నమస్కారం చేస్తూ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి ఈ నెల అనగా జులై పదో తేదీన గురువారం రోజున గురు పౌర్ణమి వ్యాస పౌర్ణమి ఈ రోజున చాలా విశేషమైనటువంటి శుభదినము ఎందుకంటే అన్నిటికన్నా మానవునికి కావలసింది మేధస్సు దానితో జ్ఞానము ఈ జ్ఞానస్వరూపులైనటువంటి ఈ హయగురువు వారు అట్లాగే దక్షిణామూర్తి వారు దత్తాత్రేయ స్వామి వారు వీరు మాత్రమే గురువులు సాక్షాత్తు పరమ గురువులు కాబట్టి వీరి పరంపరగా తర్వాత మనకున్నటువంటి ఆ గురువులు చాలా మంది ఉంటారు విద్యపరంగా కావచ్చు అనుభవపూర్వకంగా కావచ్చు అది జ్యోతిష్య గురువులు కావచ్చు విజ్ఞానపరమైనటువంటి సైంటిఫిక్ గురువులు కావచ్చు లేకపోతే వ్యాపారపరమైనటువంటి గురువులు మనకి ఆ జ్ఞానాన్ని అంటే చదువు రూపకంగా జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి ఎటువంటి గురువునైనా సరే చక్కగా ఈ యొక్క గురు పౌర్ణమి రోజున ఆరాధించగలిగితే చాలా విశేషమైనటువంటి పుణ్యము కలుగుతుంది అఖండమైనటువంటి జ్ఞాన సిద్ధి కలుగుతుందని చెప్పి శాస్త్రవచనం కాబట్టి అందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి జూలై పదో తేదీన గురు పౌర్ణమి రోజున మీ మనసుకి నచ్చినటువంటి గురువులకి పాదాభివందనం చేసుకొని వారికి కాస్త వస్త్రదానం చేయవచ్చు లేదా ఫలదానమైనా చేయవచ్చు అన్నిటికన్నా అందరికీ ముఖ్యము తండ్రి తండ్రే మొదటి గురువు పరమ గురువు కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు తల్లిదండ్రులు దగ్గరగా ఉన్నటువంటి వారు తండ్రికి పాద నమస్కారం చేసుకుంటే అందరి గురువులు ఆయనతో సమానం అనమాట కాబట్టి జీవపుత్రుడు ఆయనే జీవాన్ని ఇస్తాడు కాబట్టి స్త్రీలైనా పురుషులైనా సరే తండ్రికి తల్లికి నమస్కారం చేసుకొని ఆ రోజున వారి ఆశీర్వచనం తీసుకున్నట్లే అందరి గురువుల యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తాయి ఆ తర్వాత దేవాలయాలకు వెళ్ళటం ఆ దేవాలయాల్లో చక్కగా మనకి కావలసినటువంటి ఆ గురు పరంపరలో ఉన్నటువంటి దక్షిణామూర్తి వారి గుడి కానివ్వండి లేకపోతే దత్తాత్రేయుడి గురు కానివ్వండి వీళ్ళకి ఎవరికైనా నమస్కారం చేసుకోండి వారికి సంబంధించినటువంటి శ్లోకాలు స్తోత్రాలు ఉంటాయి మంత్రాలు కాదు వాటిల్ని చక్కగా ఒక నూట ఎనిమిది సార్లు కనుక జపం ఆచరించినట్లయితే శుభాన్ని కలుగజేస్తుంది ఆ తదుపరి మరి మనము ప్రతి నెల మాసము కూడా అంతరిక్షంలో అన్ని గ్రహాలని ముఖ్యంగా మన యొక్క భూమిని తన యొక్క ఆకర్షణ శక్తి చేత బలము చేత తన చుట్టూ పరిభ్రమణం చేయించుకుంటూ ఉన్నటువంటి సూర్య భగవానుని యొక్క సంక్రమణం యొక్క వేడుక మరి మనకున్నటువంటి రెండు ఆయనాలలో ఉత్తరాయన పుణ్యకాలంలో ఆరు నెలలు మన యొక్క జీవితాన్ని గడుపుతూ వచ్చాం ఇప్పుడు కర్కాటక రాశిలోకి ఈ యొక్క సూర్య భగవానుడు సూర్యనారాయణ మూర్తి మనకి జూలై పదహారవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో చక్కగా స్వామివారు కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారు మరి ఈ కర్కాటక రాశిలోకి ఈ యొక్క సూర్యుడు సంక్రమించినటువంటి సమయాన్ని మన శాస్త్రరీత్యా గనక గమనించినట్లయితే దీనిని దక్షిణాయన పుణ్యకాలము అంటారు అదే మకర రాశిలో గనక సూర్యుడు ఆ ప్రవేశించినట్లయితే అది జనవరి పదహారు పద్నాలుగు తేదీల్లో వస్తుంది దాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు అది ఆ దేవతా కార్యక్రమాలకి దేవతా ప్రతిష్టలకి గృహప్రవేశాలకి ఆ వివాహాలకి ఉపనయనాలకి ముఖ్యంగా ఉపనయన సంస్కారాలకి చాలా విశేషమైనటువంటి రోజులు ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలము అయితే ఈ దక్షిణాయన పుణ్యకాలంలో అటు విష్ణుమూర్తి ఇటు పరమశివుడు ఇరువురు కూడా ధ్యాన యోగంలో ఉంటూ ఉంటారు ఒక నాలుగు నెలల కాలం దాన్నే మనము చాతుర్మాస్య వ్రత దీక్ష అంటారు అంటే భూలోకంలో కొంతమంది గురువులు మానవులు కూడా ఆ ప్రశాంతత కోసం జీవన్ ముక్తి కోసమని ఈ చాతుర్మాస్య వ్రత దీక్షని పొంది చక్కగా ఆ యొక్క విష్ణు పరంపర శివ పరంపర దీక్షలో చక్కగా వారి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటారు అది ఎవరి అభిప్రాయం ఎవరిష్టాన్ని బట్టి వారు చేసుకోవచ్చు అయితే ఈ యొక్క కర్కాటక రాశిలోకి సూర్యుడు సంక్రమించినటువంటి ఈ సమయము అనగా ఆ జూలై పదహారవ తేదీన మధ్యాహ్నం పూటైంది కాబట్టి ఎవరైనా సరే ఆ మరుసటి రోజైనా సరే శ్రాద్ధ కర్మలు లేకపోతే వారి యొక్క ఆ పెద్దవాళ్ళకి చనిపోయినటువంటి పెద్దవాళ్ళకి ఏదైనా పితృ కర్మల పరంగా చేసినటువంటి ఆ పిండ ప్రదానాలు ఇలాంటివి చేసుకోవడం వలన వారికి చక్కగా అనంతలోకాలలో విష్ణు సాన్నిధ్యము కలిగే అవకాశము వైకుంఠ ప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది అట్లాగే ఈ యొక్క కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించినటువంటి రోజు నుంచి ఆరు నెలల కాలము దక్షిణాయన పుణ్యకాలం ఉంటుంది ఈ దక్షిణాయనంలోనే మనకి చక్కగా ఆ మానవుడు మోక్షాన్ని పొందటానికి జ్ఞానాన్ని ఆర్జించటానికి కావలసినటువంటి అమితమైనటువంటి జ్ఞాన సంపద పూజల ద్వారా వ్రతాల ద్వారా హోమాల ద్వారా మా ఎన్నో రకాలైనటువంటి ఆ దైవ పూజల ద్వారా చేసుకునే అదృష్టము కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఆ సింహ ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్యుడు ప్రవేశించిన తర్వాత ఆరు నెలల కాలము కూడా చక్కగా మానవులందరూ కూడా మనకు వచ్చేటటువంటి గణపతి నవరాత్రుల దగ్గర నుంచి కూడా దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎందుకంటే ఇక్కడ వర్షాకాలము శీతాకాలం అనేది మానవుని యొక్క ఆరోగ్యం పైన ప్రభావం చూపిస్తుంది కాబట్టి దైవానికి సంబంధించినటువంటి ఆరాధనలు స్తోత్ర పారాయణలు అర్చనలు చేయటం ద్వారా చక్కటి ఆరోగ్యము మన ప్రశాంతత కార్యసిద్ధి కలిగి జ్ఞానానికి మోక్షానికి కూడా కలగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనకి ఈ యొక్క జులై పదహారో తేదీ నుండి ఆగస్టు పదిహేడవ తేదీ వరకు కూడా సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయంలో ప్రవేశించిన రోజు నుంచి ఈ నెల కాలము కూడా మేషాది ఆ మీనరాశి పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశుల వారికి అట్లాగే ఆ రాశుల్లో ఉన్నటువంటి నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు వారికి అవి ఈ రెండు తెలియనటువంటి నామ నక్షత్ర జాతకులకి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నంలో ముఖ్యంగా వినేటటువంటి శ్రోతలు ఒకటి గుర్తుంచుకోవాలి ఏదైనా సరే ప్రజెంట్ ప్రస్తుత కాలంలో గోచారంలో గ్రహాలు ఆకాశంలో ఈ రాశుల్లో ఈ నక్షత్రాలలో సంచరించే సమయంలో ప్రపంచంతో పాటుగా అంతరిక్షంతో పాటుగా మానవుల మీద కూడా ఆ ప్రభావాన్ని చూపిస్తుందని మాత్రమే అర్థం చేసుకోండి జన్మజాతకంలో ఉన్నటువంటి ఆ గ్రహ య గ్రహాల యొక్క స్థితిగతులు అట్లాగే దశ అంతర్దశల రీత్యా వారికి జరిగేటటువంటి ఈవెంట్స్ ప్రజెంట్ గోచారంలో గ్రహస్థితులు ఏ విధంగా నిర్ణయిస్తాయో మాత్రమే తెలియజేస్తుంది కానీ చాలా మందికి తెలియక ఈ యొక్క రాశి లేకపోతే నాది నక్షత్రము మరి మాకు చెప్పినవి జరగట్లేదు లేకపోతే ఆ మీరు చెప్పినట్టుగా ఆ మాకు నెగిటివ్ జరగట్లేదు పాజిటివ్ జరుగుతోంది పాజిటివ్ జరగట్లేదు నెగిటివ్ జరుగుతుంది అంటున్నారు ఇది ఎక్కడా కూడా వారికి సంబంధం ఉండదు జస్ట్ ఆ యొక్క కిరణాలు వారి మీద పడి కొంతవరకు ప్రభావాన్ని చూపిస్తాయే తప్ప ప్రత్యేకించి మొత్తము కూడా మేము చెప్పిన విధంగానే జరుగుతుంది అని ఎక్కడా కూడా శాస్త్ర నిర్ణయం లేదు గోచార ఫలితాలు అంటే జస్ట్ మనం జాగ్రత్త పడటానికి ఈ నెలలో ఈ గ్రహాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి పాపగ్రహాలు ఈ విధంగా పాపస్థానాలలో ఉంటే మనం దానాలు ధర్మాలు జపాలు లేకపోతే అవతల వాళ్ళకి ఏదైనా దాన ధర్మాదుల రూపంలో అయితే స్తోత్రాలు శ్లోకాలు పూజలు చేయించుకోవడం ద్వారా కొంత ఉపశమనం మాత్రమే లభిస్తుంది ఇది గుర్తుంచుకొని ఈ యొక్క రాశి ఫలితాలను విని ధైర్యాన్ని తెచ్చుకొని ఏ విధంగా ఉండాలో ఆలోచించే మార్గమే ఈ యొక్క గోచార ఫలితాలు మాత్రమే కాబట్టి మరి ఇక మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ విధంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్య భగవానుడు అట్లాగే కుజుడు మనకి మారుతున్నాడు దాదాపుగా ఆ ఒక నలభై రో నలభై ఐదు రోజులు బట్టి కుజ భగవానుడు మరి ఈ రేపు ఇరవై జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా సింహరాశిలో ఉండి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి కన్యా రాశిలోకి మారుతున్నాడు ఈ కుజ భగవానుడు అట్లాగే మనకి బుధుడు ఈ యొక్క బుధుడు మనకి పద్దెనిమిది జూలై పద్దెనిమిదవ తేదీన ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రంలో ఉండి కర్కారక రాశిలో వక్రత్వం చెందుతున్నాడు దాదాపుగా ఆగస్టు పదకొండవ తేదీ వరకు కూడా కాబట్టి ఆయన ఇచ్చే ఫలితాల్లో కొంత తారతమ్యం కలిగే అవకాశం ఉంటుంది అట్లాగే ముఖ్యంగా మనకు ఉన్నటువంటి మాస ఫలితాల్లో శుక్రుడు కూడా ఈ శుక్రుడు చక్కగా ప్రస్తుతానికి తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో ఉంటూ ఎంతో ఆనందాన్ని పంచుతున్నాడు ఈ నెల అంటే జూలై ఇరవై ఆరో తేదీ నుండి ఆగస్ట్ ఇరవై ఒకటో తేదీ వరకు కూడా మిత్రక్షేత్రమైనటువంటి మిథున రాశిలోకి మారతాడు కాబట్టి ఈ యొక్క పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కూడా కొన్ని గ్రహాల యొక్క మార్పుల వలన కూడా ఎన్నో రకాలైనటువంటి సంస్కారాలు జరిగే అవకాశం ఉంటుంది అవన్నీ కూడా చక్కగా తెలుసుకొని జాగ్రత్తలు వహించుదాం అని చెప్పే ఆలోచనతో మరి ఇప్పుడు మన యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలను ప్రారంభం చేద్దాం అలాగే జూలై పదమూడవ తేదీ నుండి కూడా నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా శని మహానుభావుడు మీనరాశిలో తన యొక్క సొంత నక్షత్రంలో ఉంటూ ఆయన వక్రత్వాన్ని పొందుతున్నాడు ఈ వక్రత్వం వలన కొన్ని రాశులు వారికి జరిగేటటువంటి కొన్ని అనర్ధాలు ఇబ్బందులు తొలగిపోయి కొంతవరకు ఆయన యొక్క స్థాన స్థితి దృష్టిలు తొలగటం ద్వారా వారికి శుభాలు కలగటానికి అవకాశం ఉంటుంది శుభాలు కలుగుతున్న కొన్ని రాశుల వారికి ఆయన యొక్క వక్ర దృష్టి వక్రగ్రహ స్థితి వలన కొన్ని ఇబ్బందులు కలగటానికి కూడా ఆస్కారాలు ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జూలై పదమూడవ తేదీ నుండి శనిగ్రహ వక్రత్వం పాపగ్రహ వక్రత్వం కొంత అటు ప్రపంచానికి అట్లాగే ఆ కొంతమంది రాసులకి కూడా కొన్ని ఇబ్బందులని విపత్తులని అనర్థాలని కలుగజేయడానికి అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా ఈ శని మహానుభావుడు ఇరవై ఎనిమిది జులై ఇరవై ఎనిమిది నుండి దాదాపుగా ఆ మనకి కుజుడు సెప్టెంబర్ పదమూడవ తేదీ వరకు కూడా కన్యారాశిలో ఉండటం ద్వారా ఈ రెండింటికి కూడా సమసప్తమ దృష్టి కుజుడు శని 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 కుజుడిని చూడటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఉపద్రవాలు కలగటానికి ఆ అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా మనకి దగ్గరలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలలో ఎన్నో ఇబ్బందులు కలగటానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి ప్రపంచంలో కూడా కొన్ని బీభత్సాలు వరదలు ఉప్పెనలు అట్లాగే కొన్ని అగ్నిపర్వతాలు వద్దలవ్వటం వలన కొంత జన నష్టము ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అయితే ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అట్లాగే మనకి ఆ ఇప్పుడు ప్రజెంట్ ఈ జూలై పదిహేనో తేదీ నుండి కూడా దాదాపుగా జూలై పదిహేను నుండి ఆ మనకి ఒక పదిహేను రోజులు పదహారు రోజులు అంటే ఆగస్టు ఫస్ట్ వీక్ వరకు కూడా కాల సర్పయోగ దోషము అంటే గ్రహాలన్నీ కూడా ఆ సింహరాశి నుంచి కుంభరాశి మధ్యలోనే ఉండటం ద్వారా కొన్ని ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంది అంటే సింహరాశి నుంచి దాదాపుగా కుంభరాశి వరకు ఏ గ్రహము కూడా ఆ యొక్క రాశులు లేకపోవడం వలన కొంతమంది కొన్ని రాశుల వారికి ఈ భావాలలో గ్రహాలు ఏది లేకపోవటం వలన ఆ గ్రహాలు ఆ ఇచ్చేటటువంటి భావాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనని మాత్రం మర్చిపోకుండా చేసుకోవటం ద్వారా కొన్ని ఉపద్రవాలని ఇబ్బందులని తొలగించుకునే అవకాశం ఉంటుంది అట్లాగే దాదాపుగా నలభై ఒక్క రోజులు మా యొక్క శ్రీ మా శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నా ద్వారా నేను చేస్తున్నటువంటి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పూజలు కుజరాహు కేతువుల యొక్క దోష పూజలు దాదాపుగా ముప్పై రోజులు పూర్తయి ఈ యొక్క జూలై ఇరవయో తేదీన ఆ హైదరాబాద్ లో మా పీఠంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమంగా నవగ్రహ హోమము లక్ష్మీ గణపతి హోమము అంటే ఈ గ్రహాల యొక్క అనుసంధానంతో ఎవరైతే కొంతమంది రా కొంతమంది యొక్క నక్షత్రాలు రాశులు దశాంతర్దశలు జరుగుతున్నాయో వీరికి సంబంధించినటువంటి పూజలు జరుగుతున్నాయి వారికి హోమం కూడా జూలై ఇరవయో తేదీన నిర్వహించడం జరుగుతోంది ఉదయం పూట కాబట్టి ఆసక్తి ఉన్నవాళ్ళు ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి వారు చక్కగా నాకు గనక కాల్ చేసినట్లయితే వారికి కూడా వారి యొక్క గోత్రనామాదులు నక్షత్రాలు చెప్పి వారికి ఉన్న ఇబ్బందుల్ని తొలగించటానికి స్వామి వారి యొక్క అనుగ్రహం కలిగేలాగా నా వంతు ప్రయత్నం చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను కాబట్టి ఎవరైనా సరే చేయించుకోలేనటువంటి వారు వారి ఇంట్లో కాని దేవాలయాల్లో కాని చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మాత్రం ఈ యొక్క ఆగస్టు ఒక రెండు మూడు తారీఖుల వరకు కూడా ఆయన ఆరాధన చేసుకోవటం ఉత్తమం పరమోత్తమంగా భావించి ఓం దుర్గా గణపతి ఏ నమ ఓం స్కంద గణపతి ఏ నమ అనేటటువంటి ఆ మంత్రాన్ని గనక జపిస్తూ ఉంటే ఆ రాశులు వారికి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి వృషభ రాశి వృషభ రాశి వారికి ఈ నెల జూలై పదహారో తేదీ నుండి ఆగస్టు పదిహేడవ తేదీ వరకు కూడా మూడో స్థానంలో ఉన్నటువంటి సూర్యుడు జన్మరాశిలో ఉన్నటువంటి శుక్రుడు ద్వితీయంలో ఉన్నటువంటి గురువు మూడులో వక్రించి ఉన్నటువంటి బుధుడు ఆ మంచి యోగాన్ని కూడా కలిగ చేయటానికి అవకాశం ఉంటుంది అట్లాగే నాలుగులో ఉన్నటువంటి కుజకేతువులు కొంత ఇబ్బందుల్ని కలగ చేయటం అట్లాగే పదో స్థానంలో ఉన్నటువంటి రాహువు వలన కాస్తంత లాభప్రదం చెప్పుకోవాలి వక్రించినటువంటి వక్రించేటటువంటి శని గ్రహం యొక్క మార్పు వలన కొంత ఉద్యోగ భంగాదులు కలగడానికి అవకాశం ఉంటుంది ఏదేమైనప్పటికీ వృషభ రాశి వారికి అనుకున్నటువంటి విషయం మీద సముచితమైనటువంటి సమగ్రమైనటువంటి కొన్ని ప్రణాళికలు ఏర్పాటు చేసుకొని వాటికి అనుకూలంగా అనుగుణంగా ధనాన్ని సవ్యంగా ఖర్చు పెడుతూ అంతకుముందు ఏదైనా అప్పు చేసుంటే ఆ బాకీలని ఒక నియమబద్ధంగా కొంతలో కొంత తీర్చుకోవడం ద్వారా కొంత ఆరోగ్యపరమైనటువంటి ఉపశమనం కలగడానికి అవకాశం ఉంటుంది కుటుంబంలో కూడా వీరికంటూ కొంత గౌరవ ప్రతిష్టలు వీరి మీద ఉదార స్వభావము కలగటానికి అవకాశం ఉంటుంది అట్లాగే వీరికి ఉన్నటువంటి కొంతమంది శత్రువులు వీరు పది రూపాయలు వారికి వెచ్చించి ఏదైనా సరే కొంత తినుబండారాలు ఆహార పదార్థాలు పెట్టడం ద్వారా కొంత ఉపశమనం కలిగి మీకు వారి వలన దుష్కర్మలు ఆ వారి వల్ల కలిగేటటువంటి కొన్ని ఆ నరఘోషలు కలగకుండా ఉండే అవకాశం ఉంటుంది ఎందుకంటే జన్మరాశిలో ఉన్నటువంటి శుక్రుడు సాధ్యమైనంత వరకు జులై ఇరవై ఆరో తేదీ వరకు కూడా చాలా వరకు ఆరోగ్యాల్ని కాపాడుతూ అట్లాగే కొంత అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని వ్యాపార పరంగా చక్కటి ధనలాభాలని కలుగు చేస్తాడు ఈ నెల ఇరవై ఆరో తేదీ కూడా తర్వాత కూడా ఈయన గురువుతో కలిసి శుక్రుడు చక్కగా మిత్రక్షేత్రంలో ద్వితీయంలో ఉండటం ద్వారా వీరు చేసేటటువంటి వ్యాపారాలకి భార్యాభర్తలైతే గనక ఇరువురు కూడా చక్కటి ప్రణాళికలు తయారు చేసుకొని వ్యాపారంలో వారికి ఎదురుకుండా ఉన్నటువంటి వారి యొక్క ఎత్తుకు పై ఎత్తు అని మన భాషలో చెప్పుకోవచ్చు అలాంటి ఆలోచనలు ఆలోచిస్తూ వ్యాపారంలో వృద్ధితో పాటుగా ధనాన్ని ఇంకా ఏ విధంగా వృద్ధి చేసుకోవాలి వ్యాపారాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి కీర్తి ప్రతిష్టలు ఏ విధంగా పెంచుకోవాలనే సమాలోచన చక్కగా ఇరువురికి కలిగే అవకాశం ఉంటుంది ఎందుకంటే ఈ యొక్క వృషభ రాశి వారికి గురు శుక్రుల యొక్క అనుబంధం చాలా గొప్పగా ఉంటుంది ఎందుకంటే గురువు ధనకారకుడు శుక్రుడు చక్కగా భోగకారకుడు కాబట్టి వ్యాపార పరంగా వ్యాపార స్థానంలో ఉన్నటువంటి వీరు గనక సరిగ్గా కొన్ని నిర్ణయాలు తీసుకొని ధనాన్ని గనక అప్పు తీసుకొనైనా సరే కొంత వ్యాపారంలో పెట్టుబడిగా పెట్టినట్లయితే చక్కటి భోగభాగ్యాదులు కీర్తి ప్రతిష్టలతో కూడుకున్నటువంటి అట్లాగే మంచి ఆకర్షణ కలిగినటువంటి వ్యాపారపరమైనటువంటి ధనాన్ని కూడా వీరు పొందే అవకాశము అధికంగా ఉంటుంది దాని ద్వారా వీరు ఏదైనా అప్పు చేసి ఉంటే గృహపరంగా కానీ కుటుంబ పరంగా కాని వివాహపరంగా అంటే ఇంట్లో కూతురులకి కొడుకులకి ఏదైనా వివాహం చేసి అప్పులు ఉన్నట్లయితే అవన్నీ తీర్చడానికి నెల రోజులు కొంత ఉపయోగకరంగా ఉంటుంది అట్లాగే బ్యాంకులో ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్స్ కానీ లేకపోతే బంగారము వెండి అంతకు ముందు కొని ఉంటే ఆ ఆ యొక్క రేట్లు పెరిగినాయి కాబట్టి వాటిల్ని అమ్మైనా సరే ఆ వచ్చినటువంటి ధనం ద్వారా కొన్ని అప్పులు తీర్చుకోవటం లేదా వ్యాపారాన్ని వృద్ధి చేసుకునే పరిక్రమ చేయటం అనేటటువంటి జరిగే అవకాశం ఉంటుంది అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే రాహుగ్రహం యొక్క దృష్టి ఈ యొక్క వృషభ రాశి వారికి ఇటు గురుడు పైన అట్లాగే శుక్రుడి పైన ఉండటం ద్వారా చేసే ఈ పనులలో కొంత ఆ అనర్థాలు అగాధాలు ఇబ్బందులు కలిగే అవకాశము ఎక్కువగా ఉంటుంది భార్యాభర్తల మధ్య ఆలోచిస్తూనే ఆ నీ చెప్పింది నువ్వు వెళ్ళలేదని నువ్వు చెప్పింది నేను వెళ్ళలేదని ఒక రకమైనటువంటి సంకుచిత భావం కలిగి ఇరువురు మధ్య కొన్ని ఇబ్బందులు కలగడానికి వ్యాపార వృత్తి విషయాలలో కలిగే అవకాశం కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది ముఖ్యంగా చతుర్థంలో ఈ నెలాఖరు వరకు ఉన్నటువంటి కుజకేతువుల వలన విద్యార్థులకి విద్యా ఆటంకాలు కలుగుతాయి తదుపరి ఈ నెలాఖరు తర్వాత కుజుడు యొక్క ఆ స్థాన స్థితి ఐదులో ఉండటం ద్వారా వీరు రాసేటటువంటి ఏదైనా వ్రాతపూర్వకమైనటువంటి లిఖిత పూర్వమైనటువంటి ఆ ఎగ్జామ్స్ లో అంటే ఆ వారు ఉత్తీర్ణత శాతం తగ్గే అవకాశం ఉంటుంది ఆలోచనలో కొంత మార్పులు చేర్పులు కలగడం ద్వారా మీరు సరైనటువంటి ఆలోచన చెయ్యలేక ఆ ఎగ్జామ్స్ సరిగ్గా రాయలేనటువంటి పరిస్థితి ఈ భుజగ్రహం వల్ల కలుగుతుంది దాని వలన సంఘంలో మీకున్నటువంటి కొంత ఆ కీర్తి ప్రతిష్టలు లేకపోతే మీ మీద ఉన్నటువంటి కొంత ఆ మంచి భావన తొలిగి మీరు కొంత ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంటుంది అట్లాగే ఎవరైనా సరే ఆ అప్పు చేసి సెన్సెక్స్ కానీ లేదా పంద్యాలు కాని ఇలాంటి చేసే వాళ్ళు కొంత జాగ్రత్త వహించడం మంచిది కొంతది మిమ్మల్ని ఇబ్బందికరంగా ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితి నష్టపోయే పరిస్థితిని కూడా కలగజేస్తుంది ఆ సంతాన పరమైనటువంటి ఆ ముఖ్యంగా వృషభ రాశి వారికి సంతాన పరంగా ఆలోచనలు ఎక్కువ అవుతాయి లేదా సంతానం లేనటువంటి వారికి సంతానం కలగటానికి రెడీగా ఉన్నటువంటి వారికి ఈ కుజగ్రహం వలన కొన్ని ఇబ్బందులు కలగడానికి ఎక్కువగా ఉంటాయి హాస్పిటలైజేషన్ అవ్వటం హాస్పిటల్స్లో ధన వ్యయం ఎక్కువగా అవ్వటం ఇలాంటివి కూడా కలగటానికి అవకాశం ఉంటుంది భార్యాభర్తల మధ్య అవినాభావన సంబంధం ప్రేమానురాగత కొంత తగ్గే అవకాశం ఉంటుంది ముఖ్యంగా విద్యార్థులు తమకు ఉన్నటువంటి శక్తిని కొంతవరకు తగ్గించుకునే ప్రయత్నం జరుగుతుంది ఏదేమైనప్పటికీ మీరు గనక పరాక్రమంగా ఆ ఎటువంటి కలహాలు లేకుండా ఈర్ష్యా ద్వేషాలు లేకుండా మీ స్వయం కృషితో గనక గట్టిగా ఒక ప్రణాళికాబద్ధంగా విద్య ఎందు విద్యార్థుల కనుక ముందుకు దూసుకు వెళ్ళగలిగితే గనక చక్కటి ప్రతిభ శక్తి మిమ్మల్ని భరించే అవకాశం రవిబుధులు తీసుకుంటారు దాని ద్వారా మీకు మెచ్యూరిటీ లెవెల్స్ కూడా అధికంగా పెరిగే అవకాశం ఉంటుంది రవి యొక్క స్థితి బాగుండటం ద్వారా ఏదేమైనప్పటికీ చేసే వృత్తి ఉద్యోగాలలో కొన్ని కదలికలు కలగటానికి అవకాశం ఉంటుంది మార్పులు చేర్పులు కూడా కలగటానికి అవకాశం ఈ శని రాహుల వలన వృషభ రాశి వారికి కలుగుతుంది కొన్ని దుష్కర్మలు చేసేటటువంటి స్థితికి కూడా వీరు వెనకాడరు కొంచెం జాగ్రత్తగా మెలగటం అనేటటువంటిది ఈ శని రాహుల వలన కలుగుతోంది కాబట్టి శని రాహులకి సంబంధించినటువంటి హనుమంతు ఉపాసన చేయండి హనుమంతుల వారి యొక్క నామస్మరణ ఏదో రూపకంగా చేయండి అట్లాగే హరే రామ హరే కృష్ణ అనేటటువంటి ఆ మంత్రాన్ని రోజుకి నూట సార్లు చేయగలిగితే మీకు కొంత మానసిక ఆందోళన తగ్గే అవకాశం ఉంటుంది ఈ శని రాహుల యొక్క వేధ తొలిగి ధన నష్టము కలగకుండా ఉండటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి కొంత ధనపరంగా కుటుంబ పరంగా ఆ ప్రేమానురాగాల పరంగా కొంత బాగున్నప్పటికీ మిగతా గ్రహాల యొక్క కంజంక్షన్స్ దృష్టి వాటి యొక్క నక్షత్ర స్థితుల వలన కొంత ఇబ్బందులు కలగడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి వృషభ రాశి వారు చక్కగా ఆ యొక్క ఇందాక నేను చెప్పినటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి హనుమంతుడి వారి యొక్క ఉపాసన అతి శ్రేష్టమైనదిగా భావించి దాని ఎందు నిమగ్నమై మీ యొక్క జీవితాన్ని ఈ నెల రోజులు కూడా కొనసాగించడానికి ప్రయత్నం చేయండి ఓం గంగణపతి నమ ఓం సాం శ్రవణ భవాయ నమ పూర్వము ఒక థర్టీ డేస్ ముందు మనం చెప్పుకున్నటువంటి కొన్ని రాసులు వారు అనగా మేషము అట్లాగే వృషభము కర్కాటకము సింహము కన్య వృచ్చికము మకరము కుంభము ఈ రాసులు వారు అట్లాగే కుజ మహర్దశ కేతు రాహు అంతర్దశలు మహర్దశలు జరుగుతున్నవాడు కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర అట్లాగే ఆ మృగశిర చిత్త ధనిష్ట నక్షత్ర జాతకులు ఆరుద్ర స్వాతి శతబిష రాహుగ్రహ నక్షత్ర జాతకులు అశ్విని మఖ మూల కేతు నక్షత్ర జాతకులు వీరందరికీ కూడా కుజ రాహుకేతువుల యొక్క సంయోగము సమ్మేళనం పన్న కాల దోషాలు యోగ దోషాలు కుజదోషాలు ఎన్నో వివాహ ఆటంకాలు గర్భ విచ్ఛిన్న దోషాలు రాహుకేతువుల యొక్క సర్పగ్రహ బాధలు తొలగిపోవటానికి మరి హైదరాబాదులో శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నా చేత ఆల్రెడీ జరుగుతున్నాయి ఈ గ్రహాలకి జపములు సర్ప సూక్త జపము అట్లాగే స్వామివారు సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనాలు కూడా అయిపోయినాయి ఆరు క్షేత్ర దర్శనాలు ఇప్పుడు ఈ నెల జూలై ఇరవయో తేదీన కృతిగా నక్షత్రము ఆదివారం రోజున హైదరాబాద్ లో చివరగా శాంత్యర్థమై సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది దీంట్లోనే గణపతి లక్ష్మీ గణపతి నవగ్రహ నక్షత్ర సహితముగా సర్ప సూక్త మంజు సూక్త సహితంగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది కాబట్టి ఎవరైనా ఈ ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వారు నాకు గనక ఫోన్ చేసి సంప్రదించినట్లయితే హోమానికి చాలా తక్కువ స్వల్ప దక్షిణతో ఆ యొక్క సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందే అవకాశము స్వీకరిస్తారని ఈ యొక్క మెసేజ్ చేయటం జరుగుతోంది ఓం శరవణ భవాయ నమః